Welcome to AK1TV news.
సర్వదా సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
సమస్త పాపక్షయం సమాంబాదేవి.
తీర్థ ధారయామ్యహం.
ప్రసాదం బాబు, ప్రసాదం.
మీరు తొందరపడి చేయపక్కన. మీరు తొందరపడి.
స్వామి, కొంచెం వెనక్కి రండి.
ఫోటో నా ఫోటో
పరమశివుని 12 జ్యోతిర్లింగాల్లో శ్రీశైలం ఒకటి. అలాంటి శ్రీశైలంలో ఈరోజు సీ ప్లేన్ ప్రకాశం బ్యారేజ్ నుంచి శ్రీశైలం తీసుకొచ్చే పరిస్థితి వచ్చాం. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. ఈరోజు శ్రీశైలంలో దర్శనం చేసుకుని మళ్ళీ వివిధ ప్రాంతాలకు సుజావుగా వెళ్లే పరిస్థితి వస్తుంది. అయితే ఈరోజు ఒక ప్రత్యేకత చూస్తే ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం కనకదుర్గమ్మ తల్లి విజయవాడ. అక్కడి నుంచి ఇంకొక దివ్యక్షేత్రం పరమశివుని శ్రీశైలం. ఈ రెండు ప్లేసెస్ని కనెక్ట్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. శ్రీశైలం దక్షిణ భారతదేశంలో ప్రముఖ శైవ క్షేత్రం. శ్రీశైల దేవాలయాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈరోజు ఇక్కడ మనం ఒకసారి చూస్తే శ్రీశైలంలోని నల్లమల్ల కొండల్లో దట్టమైన అడవుల మధ్య మల్లికార్జున స్వామి భ్రమరాంబదేవిలో స్వయంభుగా కొలువై ఉన్నారని ప్రతి ఒక్కరి నమ్మకం, విశ్వాసం. శ్రీశైల పుణ్యక్షేత్రం దర్శించుకునే సాధారణ రోజుల్లో ఒక 25,000 మంది వస్తున్నారు. అదే మరి వీకెండ్స్ అయితే 70,000 మంది వస్తున్నారు. ఇంపార్టెంట్ అకేషన్స్ అయితే 1,50,000 మంది వస్తున్నారు.
అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ట్రాఫిక్ జామ్ అయిపోవడం, రోడ్లు సరిగా లేకుండా పోవడం, ఇక్కడ అకామిడేషన్ కూడా ఒక 2-3 రోజులు ఉండాలంటే ఉండలేని పరిస్థితి కూడా వస్తూ ఉంది. ఇంకా కొంతమంది మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో. నేను ఒకటే చెప్తున్నా, మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటుంది, ఆడబిడ్డల జోలుకొస్తే మాత్రం జాగ్రత్త. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం. తెలుగుదేశం పార్టీ భయపడదు. తీవ్రవాదులతో పోరాడాం, ముఠా నాయకుల్ని పూర్తిగా కంట్రోల్ చేశాం, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని నియంత్రణ చేశాం, రౌడీలు లేకుండా చేశాం. ఇప్పుడు రౌడీలు, నేరస్తులు రాజకీయ ముసుగేసుకున్నారు. ముసుగు కూడా తీస్తాం. రౌడీలను రౌడీలుగానే చూస్తా, నేరస్తులను నేరస్తులుగానే చూస్తా. No question of compromise. ఒకరిద్దరు పోలీస్ ఆఫీసర్లు ఎక్కడా కానీ తప్పు చేసినా, లేకుంటే లాలో చేపడితే మాత్రం అదే లాస్ట్ డే వాళ్ళకు కూడా. చాలా ఫర్మ్గా ఉంటాం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తేనే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే ఎవరు పెట్టుబడులు పెట్టరు. ఈ రాష్ట్రానికి టూరిజం ప్రమోట్ చేయాలంటే ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటే వస్తాయి. టూరిజం ప్రమోట్ అయితే, అభివృద్ధి జరిగితే, ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి. మీకోసం ఉద్యోగాలు త్యాగం చేయడానికి మేము సిద్ధంగా లేం. మీకు మీ కుటుంబ సభ్యులపైన కూడా గౌరవం లేకపోవచ్చు, కానీ మాకు గౌరవం ఉంది. మీ తల్లి అయినా చెల్లెలైనా మీకు గౌరవం లేకపోవచ్చు. నేను ఒకటే చెప్తున్నా, ఏ ఆడబిడ్డ అయినా సరే, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల యొక్క భార్యలకు కూతుర్ల పైన పెట్టినా వదిలిపెట్టను. I'm very clear. సభ్యత సంస్కారాన్ని వదిలిపెట్టద్దండి. మనుషులు మనుషులుగా ఉండండి, మృగాలుగా తయారు కావద్దండి. మృగాలుగా ఉంటే మృగాలను ఏ విధంగా ట్రీట్ చేయాలో అదే విధంగా ట్రీట్ చేస్తాం. మనుషులుగా ఉంటే మనుషులుగా ట్రీట్ చేస్తాం. ఇది ప్రజాస్వామ్యం, రాళ్ల యుగం కాదు, రాతి యుగం కాదు. ఆ విషయం వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి దాంట్లో మీ ఇష్ట ప్రకారం పెట్టి తప్పుడు అడ్రస్లు పెట్టి చేయడం తప్పిది. చాలా ఫర్మ్గా ఉంటాం. ఎవరైనా అలాంటి ధోరణిలో ఉంటే బీ కేర్ఫుల్, మానుకోండి. ఒట్టొట్టి అడుపులు అరిస్తే కుదరదు. నేను I'm very clear on that. పేదరికలు అరవడం ఏదో జరిగిపోతుంది అంటే మీ ఇష్ట ప్రకారం తిడితే ప్రతి ఒక్కరు పడడానికి సిద్ధంగా ఉన్నారండి, పడాలండి. మొన్న డిప్యూటీ సీఎం అన్నాడు, వస్తామంటే కూతుర్లు బోరు నేర్చారు. Is it necessary? అనుభవించాలా మేము? ఏ నాయకుడైనా రాజకీయాల్లో వచ్చింది గౌరవంగా ఉండి ప్రజాసేవ చేయాలని. ఆ మంచితనాన్ని దుర్వినియోగం చేయాలనుకుంటున్నారు. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఎవరిని వదిలిపెట్టం. తప్పును తప్పుగా చూస్తాం, తప్పు చేసిన వాళ్ళు మాత్రం శిక్షించి తీరుతాం, పనిష్ చేసి తీరుతాం. ఎవడైనా ఈ రాష్ట్రంలో తమాషా అనుకుంటే మాత్రం నో తమాషా. అలాంటి గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తాను. నీళ్లున్న ఈ సంవత్సరం అదృష్టం బాగా ఉంది. దేవుడు కూడా, వరుణ దేవుడు కూడా ఆశించాడు. 93% రిజర్వాయర్లు ఫుల్ అయినాయి. రాయలసీమలో అన్ని రిజర్వాయర్లు, నాకు కొన్ని నీళ్లు సముద్రంలో పోతే నిద్ర కూడా రాలేదు ఆ 4 రోజులు. అవి కూడా తీసుకొచ్చి రాయలసీమలో అన్ని రిజర్వాయర్లు ఫుల్ చేయాలని ఇప్పుడే మల్లికార్జున స్వామిని కోరుకున్నా. నేను ఎప్పుడూ మీకు ఒక మాట చెప్పాను, చాలాసార్లు ప్రజెంటేషన్ చేసినప్పుడు కూడా, నదుల అనుసంధానం చేసి గోదావరి, పెన్నా, గోదావరి, వంశధార అంటే అల్టిమేట్గా వంశధార దగ్గర నుంచి పెన్నా నది వరకు కలపాలని. ఇది 5 ఏళ్లలో పోలవరం నాశనం చేస్తే, డయాఫామ్ వాల్ కొట్టుకోబేడి చేస్తే, 460 కోట్ల రూపాయలతో కట్టిన డయాఫామ్ వాల్ 990 కోట్లతో పేర్లకు కడుతున్నాం. దానిపైన పెద్ద చర్చ కూడా జరుగుతూ ఉంది. సైమల్టేనియస్గా ఈసీఆర్ఆర్ఎఫ్ డ్యామ్ కూడా కట్టచ్చునా, ఇదైనా కట్టాలంటే 3 ఏళ్ళు అవుతుంది, సైమల్టేనియస్ కడితే 2 ఏళ్ళు అవుతుంది. We are discussing CWC and also foreign experts. అదైతే అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. ఇలాంటి స్టార్ట్ చేసి మళ్ళీ రాయలసీమకు నీళ్లు తేగలిగితే, గోదావరి నీళ్లు రాగలిగితే, that is a big game changer. ఆలోచిస్తున్న అన్ని విధాల తొందరలోనే ఒక శుభవార్త కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తా. అది కానీ సక్సెస్ అయితే అప్పుడు ఇంక రాయలసీమ రాళ్లసీమ కాదు, రతనాలసీమ. ఇది ఎప్పుడు నేను చెప్పేవాడిని. ఈ రాయలసీమకు ఉండే వనరులు ఎక్కడా లేవు. అయితే నీళ్లు ఒక్కటి ఉంటే ఏదైనా సాధ్యం రాయలసీమలో. ఇప్పుడు సోలార్ కానీ, విండ్ కానీ, అదే మరి మనకు వచ్చే కొన్ని పంప్డ్ ఎనర్జీ కానీ, ఇండస్ట్రీస్ కానీ, రెండో ఇండస్ట్రియల్ పార్క్ కూడా మొన్నే శాంక్షన్ చేపించాం. కొప్పర్తి, ఓర్వకల్. ఓర్వకల్ని డ్రోన్ సిటీగా అనౌన్స్ చేసాం. తొందరలోనే కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాం. పాలసీ కూడా ఇచ్చాం. ఇక్కడి నుంచి దేశానికే కాకుండా ప్రపంచానికే ఆదర్శంగా డ్రోన్ సిటీ నుంచి డ్రోన్స్ తయారు చేయడమే కాకుండా యూస్ కేసెస్ డెవలప్ చేసి పైలట్లు తయారు చేసే కేంద్రంగా తయారవుతుంది. డ్రోన్ పైలట్స్ ఇక్కడి నుంచే తయారవుతారు, ఇక్కడి నుంచే సర్టిఫికేషన్ ఇస్తారు. సెంట్రల్ మినిస్టర్ ఎవరైతే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ఉన్నారో ఆయన డిపార్ట్మెంట్ ఇది, దానికి కూడా నాంది పలికాం. రాష్ట్రంలో కూడా మీరు చూస్తే 5 సంవత్సరాలు అభివృద్ధి ఆగిపోయింది, విధ్వంసం జరిగింది. కూర్చొని ఆలోచించే సమయం లేకుండా ఎవరన్నా ఆలోచించాలన్నా భయపడే పరిస్థితికి వచ్చేసాం. 150 రోజులయ్యింది. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. నా జీవితంలో చాలాసార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను అధ్యయనం చేసుకున్నాను, కానీ 3 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇన్ని ఇబ్బందులు రాలేదు. ఇప్పుడు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఇక్కడ రివర్సబుల్ పంపు పెట్టాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో 95, 96, 97 ఆ ప్రాంతంలో పెట్టా. అది ఈరోజు పంప్డ్ స్టోరేజ్ కింద వచ్చింది. అక్కడి నుంచి ఇదంతా డెవలప్ చేశాం, రోప్వే పెట్టాం, మొత్తం ఈ రోడ్లన్నీ వెడల్పు చేశాం, రింగ్ రోడ్ వేసాం. తర్వాత ఏదైతే మనం చేసామో తర్వాత ఆగిపోయే పరిస్థితికి వచ్చింది. కానీ ఈరోజు రాష్ట్రంలో నాలుగోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను చూస్తే టోటల్గా విధ్వంసం, బ్రాండ్ ఏపీ డెస్ట్రాయ్ చేశారు, డిపార్ట్మెంట్స్ అన్ని నిర్వీర్యం చేసేశారు, ఫండ్స్ అన్ని డైవర్ట్ చేశారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మామూలు అప్పుల పాలు కాదు, ఎక్కడన్నా డబ్బులు ఇవ్వాలన్నా అడిగినా ఇవ్వలేని పరిస్థితి, ఎఫ్ఆర్బిఎం పర్మిట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు. అందుకే మొన్న ఎన్నికల్లో మేము చెప్పాం, ప్రజలు గెలవాలి, రాష్ట్ర పునర్నిర్మాణం చేయాలి. ప్రజలు గెలిపించారు, గెలిచారు, పునర్నిర్మాణం ప్రారంభమైంది. అందులో కూడా నేను చాలా స్పష్టంగా అనేకసార్లు చెప్పాను, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏకి. అభివృద్ధి చేస్తే దానివల్ల ఆదాయం, సంపద పెరుగుతుంది, సంపద పెరిగితే ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే మళ్ళీ ఆదాయాన్ని పేదవాళ్ళకు ఖర్చు పెడితే వాళ్ళని ఎంపవర్ చేయడం సంక్షేమ కార్యక్రమాల ద్వారా సాధ్యం. ఎన్నికల ముందు అదే చెప్పాను, ప్రజలు అది నమ్మారు, దానిపైన ఓట్లేశారు. అయితే రాష్ట్రం వెంటిలేటర్ పైన ఉంది. ఇప్పుడిప్పుడు ప్రజలిచ్చిన ఆక్సిజన్తో వెంటిలేటర్ నుంచి బయట వచ్చాం.
ఈరోజు కేంద్రంలో కానీ మనం అధికారం లేకపోయింటే, వాళ్ళు కూడా సహకరించకపోతే గుక్క తిప్పుకోలేని పరిస్థితి, శ్వాస పీల్చుకోలేని పరిస్థితి. ఈ పరిస్థితికి ఎవరు కారణం అండి? గండికోట. గండికోట మీరు చూస్తే గ్రాండ్ క్యాన్యన్ ఆఫ్ ఇండియా. ప్రపంచంలో టాప్ 10 ప్లేసెస్లో ఇది ఒక ప్లేస్. ఇది ఎవరు ఎన్నిసార్లు నేను ప్రమోట్ చేసినా తర్వాత వచ్చేవాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి అది అక్కడే ఉంది. ఇది మనం చూస్తే 13వ శతాబ్దంలో నిర్మించబడింది ఈ గండికోట. ఇది ద్రావిడ, ఇండో ఇస్లామిక్, పర్షియన్ వాస్తుకళలకు మారుపేరిది. కోట సముదాయంలో కాకతీయ, విజయనగరం, కుతుబ్షాహీ రాజవంశాల గొప్ప వారసత్వాన్ని ప్రదర్శించే దేవాలయాలు, మసీదు, ధాన్యాగారం లాంటి అనేక ముఖ్యమైన కట్టడాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇంకొక పక్క జిప్ లైనింగ్ కానీ, రాక్ ఫెల్లింగ్ కానీ, రాపెల్లింగ్, ఇది రాక్ క్లైంబింగ్,
Rock climbing sir.
ఇది ఇంకొకటి ఉంది, బోటింగ్,
Rappelling.
రాప్లింగ్, అది ఒక గేమ్ కింద అడ్వెంచర్ గేమ్స్, ఇవన్నీ Adventure sports, kayaking వంటి సాహస కార్యక్రమాలకు కూడా ఇక్కడ అవకాశాలు మెండుగా ఉన్నాయి.
Sports.
ఇక్కడ ఈరోజు రోజుకు 300 మంది, 3000 మంది వస్తూ ఉంటారు. దీన్ని డెవలప్ చేస్తే ఇండియాలో one of the most beautiful tourism స్పాట్గా తయారవుతుంది. కొన్ని హోటల్స్ అని తీసుకొస్తే ఇప్పుడు నీళ్లు కూడా పెట్టాం, 25 TMC నీళ్లు పెట్టాం. ఇప్పుడు నేనైతే మా వాళ్ళకి చెప్పాను, రామ్మోహన్ రెడ్డి గారు చెప్పా కానీ చేయలేకపోయాడు, అక్కడ దిగాలని చెప్పాను ఈరోజు గండికోటలో, కానీ ఈరోజు దించలేదు. కానీ ఆ ప్లేస్ని ఐడెంటిఫై చేస్తున్నాం. గండికోటలో సీ ప్లేన్ ఆపరేషన్స్ ఉంటాయి. ఈరోజు మేము చేసింది ట్రయల్ ఇది. ఈ ట్రయల్ అయిన తర్వాత మార్చి నుంచి రెగ్యులర్ సీ ప్లేన్ ఇక్కడికి వస్తుంది. అప్పటికి జట్టి అవన్నీ శుభ్రం కట్టేస్తాం. కట్టిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ ఆపరేటర్ కలిసి సీ ప్లేన్స్ ఎక్కువ ఆపరేట్ చేస్తాం, టూరిజాన్ని ప్రమోట్ చేస్తాం. అక్కడ కూడా మేము గండికోటకు కూడా 80 కోట్ల రూపాయల కోసం కేంద్ర పర్యాటక శాఖకు పంపించాం.
అక్కడ మీరు చూస్తే adventure tourism, water sports, bungee jumping, hot air ballooning, mountain biking ఇలాంటి అనేక కార్యక్రమాలు, ఇన్నోవేటివ్ కార్యక్రమాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. మన రాష్ట్రంలో మీరు ఒకసారి చూస్తే బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. Tirupati unique place, Srisailam another monument, పవిత్రమైన క్షేత్రం, గండికోట ప్రపంచంలోని టాప్ 10లో ఇది ఒకటి. ఈరోజు ఇక్కడ చూసినప్పుడు తిరుమలలో మరుగా ఈ రథాలు ఊరేగింపు చేసినప్పుడు, దేవుని ఊరేగింపు జరిగినప్పుడు వెడల్పుగా ఉండాలని రోడ్లన్నీ వెడల్పు చేశాం, రింగ్ రోడ్డు ఒకటి వేసాం, అదే సమయంలో ఈ రోప్వే తీసుకొచ్చాం. ఇవన్నీ తీసుకొని 7 కిలోమీటర్ రింగ్ రోడ్ చేశాం. ఇవన్నీ కూడా కొంతవరకు చేయగలిగాం. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఏవి వచ్చే పరిస్థితి లేవు. ఇక్కడ డోర్నాల్లో నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్స్, అక్కడైతే జంగల్ హోమ్ కానీ, ఎకో కాటేజీలు, eco adventure activities, eco education, nature parks, recreation zone, kids parks, mini gym, indoor games, archery లాంటి మొదలైన కార్యక్రమాలు చాలా, ఒకటి రెండు కాదు. నేచర్ ఉంటే ఆ నేచర్లో అనేక కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైన ప్రదేశం ఇది. తుమ్మల బయలు అయితే నల్లమల జంగిల్ సఫారీ, రోళ్లపెంటలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో జంగిల్ సఫారీ చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి నేను చూసిన తర్వాత ఇప్పుడే ఒక మన వాళ్ళందరికీ ఒక విషయం చెప్పాను. ఫారెస్ట్ మినిస్టర్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్. అదే మరి ఇక్కడ రామనారాయణ రెడ్డి గారు ఎండోమెంట్స్ మినిస్టర్, టూరిజం మినిస్టర్ వచ్చి మన కందుల దుర్గేశం గారు, I&I minister మిత్రులు జనార్దన్ రెడ్డి గారు. ఈ ముగ్గురితో కమిటీ వేసి ఎంపీ, ఎమ్మెల్యే సలహాలు తీసుకుని forest department, endowments department, collector వీళ్ళందరూ కూర్చొని దీనికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారు. ఒకటి దివ్య క్షేత్రం, పవిత్రంగా ఉండడానికి ఏం చేయాలో అవన్నీ చేయాలి. రెండోది ఒక పర్యాటక కేంద్రం. ఇక్కడ కానీ టైగర్ సఫారీ చేయగలిగితే ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది. Nallamalai forest one of the biggest forest ఇది.
ఈ నల్లమలై ఫారెస్ట్లో అడవి జంతువులైతే పులులు కానీ అదే మరి ఇవంటి చాలా ఉన్నాయి. ఈవెన్ తిరుపతి మొదలుకొని ఇక్కడంతా పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం వీలైన తొందరలో రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని దీన్ని కొంచెం ల్యాండ్ కూడా చేసి తిరుపతి మారిగా, తిరుమల మారిగా ఆ రోజే ఇక్కడ మొత్తం డెవలప్ చేస్తూనే కిందన మన సున్నిపెంటను కూడా నివాసయోగ్యంగా తయారు చేయాలి. తిరుమల తిరుపతి దేవస్థానం మారిగా తిరుమల దివ్యక్షేత్రం, తిరుపతి నివాసయోగ్యంగా తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. రెండోది, ఇక్కడ ఈ రెండు ప్రాంతాల్లో ఒక 7,000 మంది జనాభా నివాసం ఉంటారు. వాళ్ళందరి పేర్లు కూడా ఇది చేయమన్నాం. ఇక్కడ ఏ అవకాశాలు వచ్చినా ఫస్ట్ ఇక్కడ ఉండే వాళ్ళకు అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఉపాధి కానీ, ఉద్యోగాలు కానీ, హౌసింగ్ కానీ ఇవన్నీ కల్పించాల్సిన అవసరం ఉంది. దానికి కూడా నేను చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి అవి కూడా వర్కౌట్ చేస్తాం.